Hi friends, welcome back to my channel Ramalaxmi tailors అండి. ఇప్పుడు వచ్చేసరికి ఇదిగోండి హ్యాండ్కి జాయింట్ వేసుకుని లైనింగ్ పార్ట్ అయితే జాయింట్ చేసేసాను. ఇవన్నీ మనకు తెలిసిన ప్రాసెసే కదా. ఇలా జాయింట్ చేసేసి హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చూసుకొని హ్యాండ్ లూజ్ వరకు నాలుగు ఇంచులకి పెట్టేసి అలా మిగతాది అంటే మనకు బుట్ట చేయకు అది ఈ నాలుగు ఇంచులేమో మిగతాది చూడండి బుట్ట చేయి కోసం అలా పెట్టుకున్నాను అనమాట. నాలుగు ఇంచులు వెడల్పుని పెట్టేసి మిగతా క్లాత్ కూడా నాలుగు ఇంచులు చెయ్యి లూజు, రెండున్నర ఇంచులు ఖర్చులు పెట్టేసుకొని నేను మార్కింగ్ అలా చేసేసి టక్స్లు పెట్టేశాను అనమాట. అలా చూడండి, అలా అది ఓన్లీ ఫ్రిల్స్ కోసం అనమాట. అలా ఓకేనా. మిడిల్లో ఒక టక్స్, ఇటు అటు ఒక టక్స్ పెట్టేసి చక్కగా ఆ పాయింట్ల నుంచి చిన్న చిన్న ఫ్రిల్స్ అని పెట్టుకోవాలి. మళ్ళీ మనం ఎక్కడైతే కాటు పెట్టామో ఆ కాటు నుంచి ఈ కాటు వరకు నీట్గా చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టుకోవాలి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. క్లిప్ చేయడం వల్ల ఏంటంటే మీకు నేను ఏం చెప్తున్నానో అర్థం కాదు, ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది కూడా మీకు అర్థం కాదు. మొన్న అయితే కటింగ్ వీడియో పెట్టాను, ఇప్పుడు ఓన్లీ స్టిచ్చింగ్ వీడియో ఇది మాత్రం చూడండి. కొత్త వాళ్ళ కోసం మాత్రమే ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. చాలా సింపుల్ మెథడ్లో ఈజీ ప్రాసెస్ అనమాట. అసలు చాలా ఎంత చేత కాని వాళ్ళు కూడా, కొత్త వాళ్ళు కూడా, మిషన్ తొక్కడం రాని వాళ్ళు కూడా కుట్టవచ్చు అనమాట. అంత ఈజీగా నేర్చుకొని కొత్త కొత్తగా నేర్చుకున్న వాళ్ళు కూడా చక్కగా ఈ బుట్ట హ్యాండ్ కానీ అన్నీ ఈజీ ప్రాసెస్ అనమాట. నేను పెద్దగా ప్రాసెస్ అయితే పెట్టలేదు, కటింగ్ వీడియోలో చూడండి మీకే తెలిసిద్ది. ఓకేనా. అలా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టారనమాట నీట్గా. అలా నీట్గా ఫ్రిల్స్ పెట్టేసి అలాగే ఒక టూ ఇంచెస్ పట్టీ అనేది తీసుకోవాలన్నమాట. ఇలా చూడండి, అది డబల్ లేయర్ అనమాట. అందుకని ఆ రెండు పట్టీల్లో రెండు ప జాయింట్ అనేది తీసేస్తున్నాను. అలా తీసేసి నీట్గా చూడండి, కొంచెం ఎజ్జులో ఉంటే కట్ చేసేసి టూ ఇంచెస్ అనమాట మీకు చూపించడం కోసం. ఓకేనా. అలా అలా టూ ఇంచెస్ పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసరికి ఆ రెండు పీసులు ఒక పీస్ పక్కన పెట్టుకున్నాను నెక్ డిజైన్ వేయడం కోసం. అలా ఒక పీస్ని వచ్చేసరికి ఈ హ్యాండ్స్ కానీ జాయింట్ చేసుకుంటున్నాను. అలా చూడండి, చెడు వైపుకి పెట్టి మంచి వైపుకనే తిప్పుకోవాలి. అంటే సీదాకు పెట్టి ఉల్టాకు పెట్టి సీదాకు తిప్పుకోవాలన్నమాట. చూడండి, ఓకేనా. అలా అలా పెట్టేసి నీట్గా మళ్ళీ బ్యాక్ టర్న్ చేసుకొని ఒక పావు ఇంచి ఫోల్డ్ చేసేసి ఆ మనం ఎక్కడ స్టిచ్ చేసాం ఆ స్టిచ్ మీద పెట్టాలన్నమాట. అలా పెట్టేసి ఒక పట్టీలాగా నీట్గా స్టిచ్ చేసేసేయాలి, ఒకే మెథడ్లో వచ్చేటట్టు నీట్గా. చూడండి, పావించి ఖర్చు కంటే ఎక్కువ పోనీయొద్దు. అలా చాలా నీట్గా అంటే నీట్గా పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఓకేనా. అలా చూడండి, ఫినిషింగ్ అయితే సూపరు ఆసమ్ అండి, చాలా చాలా బాగుంది. నేను పిక్ పెట్టాను పైన మీకు తమ్మేలకి, సేమ్ అదే బ్లౌజు అదే లంగా. నేనేం వేరే పిక్లు అయితే ఏం పెట్టను, అంటే నేను వీలైనంత వరకు నేను కుట్టినవి మాత్రమే పెట్టే ట్రై చేస్తాను.
లేదు ఒకవేళ ఏమైనా పెడితే బాగుంటుంది అనుకుంటే పెడతాను, కానీ లేకపోతే మాత్రం ఖచ్చితంగా నేను స్టిచ్చింగ్ చేసినవి నేను కటింగ్ చేసినవి మాత్రమే పెడతాను. చూడండి అలా అలా చిన్న చిన్న ఫ్రిల్స్ అనేవి పెట్టి చూసారు ఎంత బాగా వచ్చిందో, సూపర్ కదా. చక్కగా ఉగ్గు గిన్నెలాగా వచ్చిందనమాట, నీట్గా ముద్దు ముద్దు బుట్ట చెయ్యి. ఓకేనా, మీకు చూపించడం కోసం నేను అలా పెట్టి చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు వచ్చేసరికి బ్యాక్ పార్ట్లు బ్యాక్ పార్ట్లు రెండు తీసుకొని చక్కగా ఒకదాని మీద ఒకటి పెట్టేసి చూడండి అలా నీట్గా, అంటే మంచి వైపు పెట్టుకొని చెడు వైపుకు రివర్స్ చేసుకోవాలి. ఎందుకంటే నెక్ అనేది తిరగేసేస్తున్నాను నేను అక్కడ చిన్న చిన్న టక్స్లు పెట్టుకొని అలా పెట్టేసి దాన్ని రివర్స్ చేసి చూడండి నీట్గా గోల్తో అట్లా, మీకు గోల్తో అనుకోవాలంటే గోల్తో, లేదా స్టాప్ స్టిచ్ అయినా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. నేనైతే గోల్తో అనేసి నేను నీట్గా ఇలా పెడుతున్నాను చూడండి, అలా స్టిచ్ చేసేస్తున్నాను. ఓకేనా, అలా చుట్టూ లైనింగ్ పార్ట్ అంతా జాయిన్ చేసేసాను పర్ఫెక్ట్గా, ముడతలు లేకుండా నీట్ ఫినిషింగ్. ఓకేనా, అలా ఇప్పుడు మీకు అక్కడ కింద లైనింగ్ సరిపోలేదు అనుకోవచ్చు, లైనింగ్ అయితే నాకు అవసరం లేదు ఆ కింద వరకును, ఎందుకంటే వన్ మీటర్తో బాడీకి బుట్ట చెయ్యికి బాడీకి కూడా రావాలి. అది కూడా ఏముంది, ఆరు సంవత్సరాల పాప నుంచి ఏడు సంవత్సరాల వరకు సరిపోద్ది అనమాట. ఓకేనా, అలా అలా చూసుకొని నీట్గా రెండోది కూడా అలానే కట్ చేసేసి స్టిచ్ చేసేయాలి. చిన్న చిన్న టక్స్ పెట్టుకొని అలా అలా అనమాట. అలా నీట్గా పెట్టేసి దాని మీద స్టాప్ స్టిచ్ అనేది ఒకటి వేసేయాలి. వేసేసి చుట్టూ జాయింట్ చేసేసేయండి. వీడియో ఒకవేళ మీరు చూడండి, పూర్తిగా చూసి వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు చూసినట్టయితే నా వీడియోని ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి మీకు ఒకవేళ నా వీడియోలు రావాలి నచ్చి అనుకుంటే నోటిఫికేషన్ బెల్ ఐకాన్లో కట్ నొక్కు టచ్ చేస్తే మీకు నోటిఫికేషన్ ద్వారా నా వీడియోలు అయితే ముందుగా రీచ్ అవుతాయి. ఓకేనా, అలా అనమాట. అలా ఒక ఫోల్డింగ్ చేసేసి ఇలా ముందు స్టిచ్, అది ఏంటంటే ఉక్సులు పట్టి కాజాలు పట్టి అనేది స్టిచ్ చేసుకుంటున్నాను అనమాట. ఓకేనా, అలా అలా రెండు పార్టీలు స్టిచ్చింగ్ అయితే అయిపోయింది, ఉక్సులు పట్టి కాజాలు పట్టి. ఓకేనా, డాట్స్ కూడా బ్యాక్ డాట్స్ కూడా వేసేసాను. అలా ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ కోసం మంచి వైపు పైకి పెట్టుకొని లైనింగ్ పార్ట్ని వేసుకొని నీట్గా సర్దుకోవాలి. అలా చూడండి నీట్గా. అప్పుడు ఆ చెయ్యి అటు పక్క పెట్టి నీట్గా రౌండ్ షేప్ అనేది పావించి ఖర్చులో తిప్పేయాలి. తిప్పేసి మొత్తం క్లాత్ అంతా కట్ చేసేసేయండి, ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ మొత్తం చిన్న చిన్న టక్స్లు ఇచ్చేసేయండి. అలా అలా చిన్న చిన్న టక్స్లు ఇచ్చేసి నేనైతే వీడియో స్పీడ్ పెట్టానండి, ఎందుకంటే మరి వీడియో లెంది అయిపోద్దని. ఓకేనా, అలా అలా స్టిచ్ చేసేసి చుట్టూ లైనింగ్ పార్ట్ జాయిన్ చేసేసాను. జాయిన్ చేసి ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ కట్ చేస్తామంటే నీట్గా ఉంటుంది. ఓకేనా? అలా ఆ కింద లైనింగ్ తగ్గింది ఏంటా అనుకుంటారు కదా, ఆ లైనింగ్ ఉన్నది ఏంటంటే నేను ఫోల్డింగ్ ఎలానే మనం ఫోల్డింగ్ చేయాలి కదా, ఎక్స్ట్రా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా తీసుకొని లైనింగ్ పార్ట్ ఉన్న వరకు అడ్జస్ట్ చేశాను. అడ్జస్ట్ చేసి ఆ ఫోల్డింగ్ చేసేటప్పుడు ఆ క్లాత్ను కరెక్ట్గా నా లైనింగ్ పాయింట్ కాడికి వచ్చేటట్టు స్టిచ్ చేసుకుంటాను అనమాట. దానికోసం నేను అలా పెట్టేశాను, ఎందుకంటే అడ్జస్ట్మెంట్ అనమాట. ఇది క్లాత్ తక్కువ సరిపోదు కదా, అందుకని చెప్పేసి. నార్మల్గా అయితే టూ టూ ఇయర్స్ నుంచి త్రీ ఇయర్స్ వరకే సరిపోద్ది ఆ క్లాత్ అన్నది. కానీ నేను సిక్స్ ఇయర్స్ వరకు, సెవెన్ ఇంచెస్ వరకు, సెవెన్ ఇయర్స్ వరకు ట్రై చేశా. ఓకేనా? సింపుల్ మెథడ్, అందుకని ఎక్కువ డిజైన్ అయితే నేను పెట్టలేదు నెక్ వాటికి. ఓకేనా? అలా చాలా చాలా బాగుంటుందండి. అసలు వీడియోని ఎక్కడ స్కిప్ చేయొద్దు, సూపర్ మెథడ్ అనమాట. చిన్నపిల్లలకి ఈజీగా ఇలా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ అని సూపర్ ఉంటుంది అనమాట. అలా ఆ పట్టి ఎందుకు నేను స్టిచ్ చేస్తున్నానంటే నెక్కి డిజైన్ వేయడం కోసం అని చెప్పేసి. ఓకేనా? అలా చూడండి, రెండు డబల్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేస్తున్నాను చివరి వరకు. అలా స్టిచ్ చేసేసి నెక్ అనేది దాన్ని అటాచ్ చేసేసాను. సారీ ఫ్రెండ్స్, వీడియో కనిపించట్లేదు. ఇప్పుడు రెండు షోల్డర్స్ అని జాయింట్ చేశాను. కెమెరా నేను చెప్పాను, ఆ కెమెరా స్టాండ్ అనేది కొంచెం నాకు పర్ఫెక్ట్గా లేదనమాట. నేను సక్సెస్ అవుతానో లేనో తెలియదు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఇంతవరకు తీసుకోలేదు. ఇప్పుడు ఆల్రెడీ మూడు తీసుకున్నాను, మూడుని యూజ్ చేశాను. దగ్గర దగ్గరగా మైక్ అని అన్నీ కలిపి దగ్గర దగ్గరగా నాకు ఐదు ఆరు వేల రూపాయలు ఖర్చు అయింది. అందుకని ఇంక మనం అంతకంటే ఎక్కువ పెట్టే స్థితిలో మనం లేమన్నమాట. దానికోసమని నేను ఎప్పుడో క్లిక్ అయితే అప్పుడు కొనుక్కుంటాను మంచివని, ఉన్న దాంతో అడ్జస్ట్మెంట్ చేస్తాను. సోలస్ రెండు జాయింట్ చేసేసి నీట్గా ఇప్పుడు మళ్ళీ రివర్స్ చేసి హాఫ్ ఇంచ్ అంటే ముందు లోడింగ్ చేయడం కోసం ముందు లైనింగ్ లైనింగ్ పార్ట్ కలిపేటట్టు చిన్న స్టిచ్ అనేది వేసేసాను. దాన్ని మళ్ళీ కొంచెం ఎక్స్ట్రా ఖర్చులు కట్ చేసేసి చిన్నది అంటే ఒక పావు ఇంచు కంటే తక్కువ ఒక గీత అంతా స్టిచ్ చేయాలి. అలా స్టిచ్ చేసేసి దాన్ని రివర్స్ చేసి మళ్ళీ షోల్డర్ ఖర్చు ఎంత హాఫ్ ఇంచి ముప్పావు ఇంచి అంటే హాఫ్ ఇంచిలో ఒక గీత తగ్గించాలి. సెవెన్ పాయింట్ పెట్టుకొని స్టిచ్ చేసేయాలి.
ఎక్కడైనా దారాలు థ్రెడ్స్ ఉంటే తీసేసేయాలి. ఓకేనా? అలా నీట్గా డిజైన్ అయితే అలా వేసాను చూడండి. సింపుల్ మెథడ్ అండి, ఈజీ ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు మీరు. ఇప్పుడు వచ్చేసరికి హ్యాండ్స్ మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. అక్కడ నుంచి చివరి నుంచి పెట్టేసి నీట్గా అలా జాయింట్ చేసేసేయండి. ఎందుకంటే ఆ బుట్టకాడ నేను తీసి పెట్టుకున్నాను, కరెక్ట్ ఫిట్టింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఓకేనా? అలా మళ్ళీ డబుల్ స్టిచ్ అనేది ఒకటి వేయండి. అలా అలాగే రెండో హ్యాండ్ కూడా సేమ్ మెథడ్. కొంచెం ఎక్స్ట్రా మనకు వచ్చేది కట్ చేసేసి ఆ హ్యాండ్ కూడా తీసుకొని నీట్గా మధ్యలో టక్స్ పెట్టుకొని లోచంక తీసుకొని స్టిచ్ చేసేస్తున్నాను. అలా నీట్గా పర్ఫెక్ట్గా అలా హ్యాండ్స్ డబల్ స్టిచ్ చేసాక ఇప్పుడు రెండు హ్యాండ్స్ నీట్గా ఇలా పట్టుకోవాలి. రెండు హ్యాండ్స్ నాలుగు ఇంచులు చేయి లూజ్ పెట్టేసి నాలుగున్నర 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 చేయి హ్యాండ్ లూజ్ అనేది పెట్టాలి. ఎందుకంటే నాలుగు ఇంచులు అయితే కొంచెం టైట్ అయిద్దేమో అందుకని చెప్పి ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టా, నాలుగు పావు అలాగా పెట్టేసి మార్కింగ్ చేసుకున్నాను. కానీ అక్కడి నుంచి రఫ్ చేయాలి. రఫ్ చేసేసి మనం ఖర్చుకి ఎంత అయితే పెట్టుకున్నామో అక్కడి నుంచి మెజర్మెంట్ అలా నీట్గా అలా చేసేసి మనం ఎక్కడైతే కట్స్ కుట్టుకోవాలనుకున్న టక్ పెట్టామో ఆ టక్ వరకు తీసుకొచ్చి మళ్ళీ అక్కడ ఒక చిన్న రఫ్ ఇచ్చేసి మళ్ళీ రివర్స్ చేసి సూది కిందకు ఉంచుకొని పాదం పైకి ఎత్తుకొని
వెళ్ళాలని నాకు కోపం
మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి.
అవుతుంది.
అలా నీట్గా
కొంతమంది
అలా మూడు స్టిచ్లన్నీ కుట్టేసేయాలి.
మళ్ళీ
సేమ్ మెథడ్ రెండో సైడ్ కూడా ఎక్స్ట్రా ఉన్న ఖర్చులు తీసేసేయండి.
చేయడానికి
ఓకేనా? అలా అలా
హలో
అలా స్టిచ్ చేసేసి
నమస్తే.
అలా
ఆహా.
నీట్గా స్టిచ్ చేసేసాను.
ముసలి కావాలి రోజు
<laughs> అలా నీట్గా మళ్ళీ ఎక్స్ట్రా ఖర్చులన్నీ కట్ చేసేసాను పర్ఫెక్ట్గా. అలా అలా స్టిచ్ చేసేసి చూడండి. ఇప్పుడు వచ్చి కట్స్ పెట్టాం కదా, ఆ కట్స్ అన్నీ స్టిచ్ చేసేయాలి చిన్నవి. అలా అలా పాదం పైకి ఎత్తుకొని మన ఎదురుగా మిషన్ ఎదురుగా తిప్పుకొని అలా చూడండి. నేను ఎలా తిప్పుతున్నానో చూసారు కదా. మీకు వీడియో దగ్గరగా ఉండాలని నేను ఇంకా దగ్గరగానే పెట్టాను. అలా కొలుచుకోవాలి, రెండు పట్టీలు కొలుచుకొని ఆ పట్టి నుంచి ఆ పట్టి వరకు ఒక హాఫ్ ఇంచు కొలిచి మళ్ళీ ఒక వన్ ఇంచు చెప్పాను కదా, కరెక్ట్గా లైనింగ్ మీదకి వచ్చేస్తుంది అనమాట మనకి స్టిచ్చింగ్ అనేది. ఓకేనా? అలా నీట్గా స్టిచ్ చేసి మళ్ళీ అటు సైడ్ ఇటు సైడ్ మొత్తం దారాలను తీసుకొని నీట్గా మళ్ళీ కొలుచుకొని హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి మళ్ళీ ఒక హాఫ్ ఇంచు ఫోల్డ్ చేసి అంటే రెండు మడతలు పెట్టుకోవాలన్నమాట. అలా మడత పెట్టేసి మళ్ళీ కొలుచుకోవాలి. ఉక్సులు పట్టి కాజాలు పట్టి కరెక్ట్గా ఉందా లేదా ఎక్కడి వరకు ఉందో చూసుకొని ఇప్పుడు మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా? అలా నీట్గా అయిపోయింది. బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ అనేది పూర్తి అయిపోయింది. ఓకేనా? అలా చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందంటే అంత పర్ఫెక్ట్గా ఉంది. చాలా చాలా బాగుందండి. వాళ్ళైతే చాలా బాగా ఇష్టపడ్డారనమాట. ఎంత చిన్న క్లాత్ భలే స్టిచ్ చేసావు రామలక్ష్మి అని నన్ను అడిగారు. చాలా బాగుంది. చూడండి అలా నీట్గా పర్ఫెక్ట్గా. ఓకేనా? ఇప్పుడు వచ్చేసరికి బాడీ పార్ట్స్ అనమాట. ఈ బాడీ పార్ట్స్ కోసం లైనింగ్ పీసులు తీసుకొని నీట్గా చూడండి. దీనికైతే మరి ఉన్న క్లాత్లో అడ్జస్ట్మెంట్ చేయడం కాబట్టి సేమ్ దానికే జాయింట్ చేసుకొని దానికే స్టిచ్ చేసుకోవాలి. ఉక్సులు పట్టి కాజాల పట్టీలని వేసేస్తున్నాను. అలా ఉక్సులు పట్టి కాజాల పట్టీలని స్టిచ్ చేసుకోవాలి నీట్గా.
మా ఆయన ఫోన్ చేస్తే దెబ్బతిద్ది.
అలా అలా స్టిచ్ చేసేసి నీట్గా మళ్ళీ
మాట్లాడినా నీ ఫోన్ మాట్లాడినా.
అలాగే బ్యాక్ డాట్స్ అని వేసుకోవాలి రెండు
అలాగే.
అలా వేసుకొని బాడీ పార్ట్ తీసుకొని ఒకదాని మీద ఒకటి పెట్టుకొని నీట్గా జాయింట్ చేసేయాలి.
అలాగే.
రెండు షోల్డర్లు కూడా అలానే జాయింట్ చేయాలి. జాయింట్ చేసి మళ్ళీ
అవును. అవును.
అలా చేసిన తర్వాత ఇప్పుడు చంకల వైపు వాటి వైపు మనం ఒక ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేసుకోవాలన్నమాట.
అవును. అలాగే.
చూసారా అక్కడ పీస్ ఉంటే పీస్ అటాచ్ చేసి కూడా స్టిచ్ చేసుకోవచ్చు, కానీ మన దగ్గర క్లాత్ తక్కువ ఉంది కాబట్టి ఆ ఉన్న క్లాత్లో అడ్జస్ట్మెంట్ చేసుకొని స్టిచ్ చేస్తాం. అలా చక్కగా చంకలు మొత్తం అలా రౌండ్స్ అన్నీ ఫోల్డ్ చేసి, అంటే కొంచెం పీస్ పడుతుంది కదా, ఆ పీస్ అనేది యాడ్ చేస్తున్నాను అనమాట. మరి ఎక్కువగా పీస్ లేకపోతే సరిపోదు, ఒకవేళ ఎప్పుడైనా గబక్కని ఇబ్బంది పడకుండా ఉండాలని నేను అట్లా చేస్తున్నాను.
నీతో మాట్లాడు.
రెండు నాలుగు పక్కల నాలుగు పీసులని జాయింట్ చేశాను చూడండి.
మీరు
అలా చుట్టూ స్టిచ్చింగ్ చేసేయాలన్నమాట. ఫోల్డ్ చేసుకుంటూ రెండు ఫోల్డింగ్లు చేయాలండి. నెక్ విడ్త్ కానీ చంకల్లో కానీ చక్కగా నీట్గా, అంటే మన క్లాత్ లేనప్పుడు మనం ఎప్పుడు ఎలా ఇలా వేసుకున్నా మనకి ఇబ్బంది ఏమి ఉండదు, నో ప్రాబ్లం అనమాట.
వచ్చే ఆదివారం ఎన్నో తారీఖు?
అలా స్టిచ్ చేసుకుంటూ నీట్గా దారాలు గట్రా ఉంటే కట్ చేసేయాలి, నీట్గా తీసేసేయాలన్నమాట. చూడండి అలా. ఇప్పుడు మళ్ళీ డాట్స్ అన్నీ వేసుకోవాలి ఫ్రంట్ వైపు, ఫ్రంట్ అండ్ అటు ఇటు కూడా రెండు పక్కల డాట్స్ వేసుకోవాలి. షోల్డర్ ఎదురుగా పాయింట్స్ అనేది పట్టుకుని ఇక చూడండి షోల్డర్ డబల్ ఫోల్డ్ చేసేసి స్టిచ్ చేసేయాలి. బ్యాక్ డాట్స్, ఫ్రంట్ డాట్స్ అన్ని అలా అయిపోయిన తర్వాత ఇప్పుడు లంగా పీస్ తీసుకొని నీట్గా ఇక చూడండి అలా ఒక పార్ట్ డివైడ్ చేసి పక్కన పెట్టుకొని ఈ పింక్ కలర్ బార్డర్ వచ్చింది ముందు వైపు పెట్టుకోవాలి. ఓకేనా? ఎంత ఉందో చూసుకోవాలి ఒకసారి. అలా చూసుకొని ఫ్రిల్స్ ఎలా వస్తాయి అంటే సరిపోదనమాట. చిన్న క్లాత్లు అని చెప్పాను కదా, అన్నది ఎనభై పాయింట్ల దగ్గర ఎనభై పాయింట్లు కూడా కష్టంగా ఉందన్నమాట. అలా చూడండి అలా నీట్గా అలా ఎంత ఉందో ఏంటో ఎన్ని ఫ్రిల్స్ వస్తాయని చూసుకుంటున్నాను నేనైతే. కానీ అలా పెడితే మాత్రం సరిపోదు, చిన్న చిన్న ఫ్రిల్స్ అన్నీ పెట్టుకుంటున్నాను. ఒక టూ అండ్ హాఫ్ దాకా వదిలేసి మిగతాది చిన్న చిన్న ఫ్రిల్స్ అన్నీ పెడుతున్నాను. అయినా కానీ చాలా కష్టమైందండి, ఎందుకంటే ఫ్రిల్స్ పెట్టే దగ్గర సరిపోవట్లే క్లాత్. దగ్గర దగ్గరగా అసలు క్లాత్ ఉంటే కదండి పిల్లలకి లంగా జాకెట్లు బాగుంటాయి. అందుకని అలా ఈ పార్ట్స్ వచ్చేసరికి దీనికి జాయింట్ చేయాలి. అలా జాయింట్ చేసి చూడండి అలా అలా నీట్గా జాయింట్ చేయాలన్నమాట. అలా నీట్గా జాయింట్ చేసేసి చూడండి అలా. అలాగే సేమ్ మెథడ్. ఆ కుర్చీలు అయితే అసలు లొంగట్లేదు అనమాట, అది క్లాత్ లేసిపోతుంది. కానీ అలాగే ఐరన్ చేసిన తర్వాత నేను అలా అలాగే రెండో సైడ్ కూడా ఆ పార్ట్ కూడా సేమ్ మెథడ్లో అలానే జాయింట్ చేసుకున్నాను. ఓకేనా? అలా అలా రెండు పార్ట్స్ జాయింట్ అయిపోయాయి. ఇలా అయిపోయిన తర్వాత లైనింగ్ పీస్ తీసుకొని మనం లోడింగ్ చేసుకోవాలి. ఎందుకంటే కుచ్చుకోకుండా ఉండడం కోసం అన్నమాట. వన్ మీటర్ లైనింగ్ తీసుకుని పాలిస్టర్ లైనింగ్ అనమాట. అది అలా తీసుకొని ఆ వన్ మీటర్ అనేది వేసేస్తాను అనమాట. కొంచెం ఫ్రిల్స్ ఇదన్నా ఉంటుందిలే అని చెప్పి, ఎందుకంటే నార్మల్గా క్లాత్ తక్కువగా ఉంది కదా, ఇదన్నా ఫ్రిల్స్ పెడితే ఎక్కువ బాగుంటుందని చెప్పి అలా పెట్టేశాను అనమాట. ఓకేనా? అలా పెట్టేసి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు నీట్గా చూడండి, అలా అలా నీట్గా ఫ్రిల్ పెట్టేసాను. అలా నీట్గా జాయింట్ చేసేస్తున్నాము. బాడీ వైపు పెట్టుకోవాలి. బాడీ వైపు పెట్టుకుంటే మనకు లోడింగ్ అవుతుంది. అదే లంగా వైపు పెట్టి లైనింగ్ జాయింట్ చేసాం అనుకోండి, మనకు లోడింగ్ అనేది అవ్వదనమాట. ఓకేనా? అలా నీట్గా అలా స్టిచ్ చేసేసి అలాగే చూడండి, మీకు చూపిస్తాను లోడింగ్ అంతా ఎంత బాగా వచ్చిందని. ఇప్పుడు రెండు వైపులు అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింట్లు అనమాట. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Please friends, like and subscribe. అలా చూడండి, ముందుగా మెయిన్ పార్ట్ అనేది జాయింట్ చేసేయాలి. మెయిన్ పార్ట్ జాయింట్ చేసుకొని నీట్గా
అందుకోసం ఏం చెప్పింది.
అలా అలా జాయింట్ చేసి రెండు పార్ట్స్ కరెక్ట్గా పట్టుకొని అక్కడి నుంచి ఐదున్నర చంక లూజ్ పెట్టేసాను. అంటే ఐదున్నర అలా పెడితే కరెక్ట్గా ఫిట్ అయిపోతుంది. ఆర్మ్ చుట్టూ కొలత వచ్చి ఐదున్నర పెట్టాను. ఈ ఐదున్నర కాడ చక్కగా స్టిచ్ చేసుకో అలా నీట్గా అలా స్టిచ్ చేసుకొని అలా రెండు మూడు స్టిచ్లని వేసేయాలి. ఎక్స్ట్రా ఉన్న దారాలు గట్రా నీట్గా తీసేయాలి. ఇటు కూడా అలాగే సేమ్ మెథడ్లో స్టిచ్ చేసేయాలి.